హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ క్లాసెస్ అయిపోయాక రేపు మాకు హాలిడే అని తెలిసింది. మరి హాలిడే అన్నాక మనం ఆగుతామా చెప్పండి? అసలే ఫ్రైడే అండ్ మాకు ఇక్కడ సాటర్డే సండే కూడా హాలిడేస్. సో వెంటనే నా ఫ్రెండ్కి కాల్ చేసి బయటికి వెళ్దామా అని అడిగాను. అడగంగానే ఈ గేమింగ్ సెంటర్ పోదాంరా వంశీ అని అనింది. సో వెంటనే బస్సు ఎక్కేసి ఇక్కడ దిగేశాం. ఈ గేమింగ్ సెంటర్ మా హాస్టల్ నుంచి 30 మినిట్స్ పడుతుంది.
అరే వంశీ, ఈ గేమింగ్ సెంటర్ స్పెషల్ ఏంటో తెలుసా నీకు? ఇక్కడ మనం ఆడిన గేమ్స్కి టికెట్స్ వస్తాయంట. అంటే ఆ టికెట్స్తో మనం ఇక్కడే ఒక టాయ్ తీసుకోవచ్చంట.
అవునా? అలాగైతే ఎలాగైనా ఈరోజు మనం ఒక టాయ్ గెలుచుకునే పోదాం. మనకి గేమ్స్ కావాలంటే ఫస్ట్ మనకి గేమింగ్ కార్డు కావాలి. సో నేను ఇక్కడికి వచ్చాను అది తీసుకోవడానికి.
చూసారా వీడు రష్యన్ అమ్మాయి ఉందని ఎంత స్టైల్ కొడుతున్నాడో, కథలు కొడుతున్నాడు దాని ముందు.
ఫైనల్లీ గేమింగ్ కార్డ్ నా చేతికి వచ్చింది. ఇంకా బరిలోకి దిగుదామా?
దిగుదాం.
ఫస్ట్ గేమ్ వచ్చేసరికి బాక్సింగ్.
ఇప్పుడు ఈ గేమింగ్ కార్డ్ని అక్కడ స్వైప్ చేసాం. సో మనకి 2 ఛాన్సెస్ వస్తాయి.
రే తేజుదా చూసుకుందాం, నీ పెతాపమో నా పెతాపమో.
వామో గట్టిగానే కొట్టాడు, ఎంత వచ్చిద్దో ఏమో వీడికి. 856, a very cheap you know.
Cheap అంట. హ్యాండ్ చూసావా ఎంత రఫ్ ఉందో? రఫ్ ఆడిస్తా ఏమనుకుంటావు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
సరే కొట్టవే చూద్దాం నీదెంత వస్తుందో. 673.
అవునా, సరే దా నిన్ను గుద్దుతా చూడు ఎంత ఉందో.
ఈ గేమ్ వచ్చేసరికి ఎయిర్ హాకీ. ఈ గేమ్ పోయినసారి నేను తేజు ఆడినప్పుడు తేజు చిత్తు చిత్తు ఓడిపోయింది. సో ఈసారి కూడా దాన్ని మనం ఓడించేద్దాం.
ఏంట్రా ఓడిచ్చేది? సింహం ఒక్కడికి వెనక్కేసిందంటే 100 అడుగులు ముందుకేసినట్టు తెలుసా?
ఇక్కడ సింహం ఎక్కడుంది? నాకు తెలియకుండా సింహం ఎప్పుడు వచ్చింది ఇక్కడికి అసలు?
ఏంట్రా జోకా, గెలిచాక చెప్తారా నీ సంగతి.
గెలవడం నీకు కొత్త ఏమో, నా బ్లడ్లోనే గెలుపు అనేది రాసిపెట్టింది.
నీ బొందరా, నీ బొంద.
పడిపోయిందిరా, చీటింగ్తో ఉంది.
ఇది వచ్చేసరికి బాస్కెట్బాల్.
మాకు తెలుసులేవోయ్.
బాక్సింగ్ పోయింది, ఎయిర్ హాకీ పోయింది. కనీసం ఇదైనా గెలుస్తావా? ఇది కూడా
రింగులో బాల్ వేయడం అదో గేము, మళ్ళీ అది నేను గెలవడమును.
బాల్ని రింగులు వేయాలమ్మా, రివర్స్ కాదు.
చూడరా నాకు ఎన్ని బాల్స్ పడుతున్నాయో, జలస్రా నీకు.
ఒరే నీకు జలాస్రా.
సర్లే పద, బైక్ రేస్లో చూసుకుందాం. ఇదిగో బైక్ రేస్ దగ్గరకు వచ్చేసాం, కార్డ్ స్వైప్ చేసేసాం. ఇంకా ఎక్కి రేస్ స్టార్ట్ చేద్దాం. జుయ్ జుయ్ స్టార్ట్ బటన్ క్లిక్ చేసాం, రేస్ స్టార్ట్ అయింది. రే తేజు భలే ఉందిరా ఇది. మనం బైక్ ఎటు పని చేస్తే అటు పోతుంది. ఇది మామూలుగా లేదు అసలు. బా ఇప్పుడు చూసుకుందాం రావే నువ్వు నేను. చూడు మామూలుగా వెళ్ళట్లా నేను.
వచ్చేసా.
వచ్చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? అది నీకు అనవసరం.
సర్లే కార్డు పెట్టబోయే ముందు నువ్వు.
పెట్టేలాగు, స్టార్ట్ చేయి ఇంకా.
ఇప్పుడు చూడు నా రైడింగ్, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్ది నీకు.
చూద్దాం చూద్దాం, నాది బ్లాక్ అయితే నీ కాలు తిరిగి కింద పడతావు. ఒరే ఏంటే నువ్వు బెండ్ చేయకుండా అది ఉంగుతుంది, నువ్వు ఆడుతున్నావా అదే ఆడుతుందా అంటే అది.
నీకన్నా బాగా ఆడుతున్నాను కుళ్ళురా నీకు.
సరే సరే దా, పక్కన కార్ రేస్ ఉంది పోదాం.
సరే పద. ఏంట్రా గేమ్ ఆడేది తక్కువ, నీ ముఖంలో ఎక్స్ప్రెషన్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్స్ప్రెషన్స్ కాదే, ఎనిమీస్ మీద బాంబ్స్ వదులుతున్నా.
సర్లే నేను ఆడతాలే, నువ్వు పక్కెళ్ళాడుకో.
బచ్చా తిప్పాల్సింది నోరు కాదే, స్టీరింగ్ని తిప్పు, దాన్ని తిప్పు ముందు. సర్లే ఆడుకో, పక్కన సబ్వే సర్ఫర్స్ ఉంది, నేను పోయి ఆడుకుంటా.
చేచే చెట్టంత పెరిగావు, ఇంకా పిల్ల బచ్చా గేమ్లు ఆడుతున్నావు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
అది కాదే, ఇది ఆడితే టికెట్స్ వస్తాయంట. టికెట్స్ చూపించాలి కదా మన వాళ్ళందరికీ, అందుకని ఆడుతున్నా.
ఓ అవునా, అదిగో టికెట్స్ వచ్చాయి. ఎన్ని టికెట్స్ వచ్చాయి చూడు మనకి.
మరి ఎవడనుకున్నావు ఆడింది?
వీటితో బొమ్మలు కొనుక్కోవచ్చు అయితే మనం.
కొనుక్కోవచ్చు. ఫస్ట్ వీటితో ఏం చేయాలో చూపిస్తా పద. లా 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 పద పోదాం. ఈ టికెట్స్ తీసుకెళ్ళి ఇప్పుడు మనం అక్కడ టికెట్ మిషన్ ఉంటుంది. ఇదిగో టికెట్ మిషన్లో ఇలా పెడితే అలా డ్రూ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయాక మన కార్డుతో ఇక్కడ స్వైప్ చేయాలి. స్వైప్ చేశాక మన కార్డులో బ్యాలెన్స్ వస్తాయి.
వాటితో బొమ్మ తీసుకోవాలి కదా.
ఆ బ్యాలెన్స్తో మనం అక్కడికి వెళ్ళి టాయ్ తీసేసుకోవచ్చు. లేదు ఏంటో తెలుసా తేజు నీకు మరి?
తెలుసు, మనం చిన్నప్పుడు ఆడిన ఫ్రూట్ నింజానే కదా ఇది.
అవును, ఆడతావా మరి వచ్చి?
ఆడతా. ఏ జుయ్ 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 జుయ్.
సర్లే చిన్నగా ఆడవే, కొంచెం స్క్రీన్ పగిలేలా ఉంది నీ ఆట చూస్తుంటే. తేజు అక్కడ లాటరీ వీల్ ఉంది, పదా చూద్దాం.
చూడు ఇప్పుడు నేను కొడతా, మనకు ఫుల్ టికెట్స్ వస్తాయి.
జీరో రాకపోతే చాలు.
ఇది తిరగడం చూస్తే మనకు పెద్ద బోనస్ అలిగేలా ఉందిరా వంశీ.
బోనసా? 2 టికెట్లు వచ్చాయి చూడు అక్కడ.
జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి అంతేగా. నవ్వుకోండి. నేను ఏడిస్తే మీకు నవ్వు వస్తుంది అనుకుంటే రోజు మీ ఇంటికి వచ్చి గంట ఏడుస్తాను.
సర్లే ఓయ్, కావాలనే చేశాను నేను. నీ కోటి నా కోటి పట్ట.
ఇది వచ్చేసరికి మూవీ థియేటర్. ఇది మన గేమింగ్ సెంటర్ పక్కనే ఉంటుంది.
ఇక్కడ మన ఇండియన్ మూవీస్ కూడా ఆడతాయంట కదా వంశీ.
అవును తేజు, ఆడతాయండి ఇక్కడ.
అవునా? అవును, కల్కి వస్తుంది కదా.
ఈ మంత్ June 27 వస్తుంది కల్కి మూవీ.
ఓ వచ్చి చూద్దాం వంశీ మనం.
వద్దాం, మన ప్రభాస్ అన్న మూవీ మిస్ అవుతాము మనం. ఓకే గాయస్, మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఓకే ఫ్యాన్స్, మీరు ఏమైనా సెల్ఫీస్ ఆటోగ్రాఫ్స్ ఏమైనా కావాలంటే Friday evening 5 o'clock Ghungroo bar దగ్గరకు వచ్చేసేయండి. Autograph 200, selfie 350.